హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి శ్రావణ మాసం మనకు త్వరలో మొదలవుతుంది. శ్రావణ మాసం నెల రోజులు కూడా ఎలాంటి నియమాలు పాటించాలి, లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, శుక్రవారాలు, శనివారాలు అలాగే మంగళవారాలు ఎలా పూజిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది, అలాగే నిత్య దీపారాధన అంటే శ్రావణ మాసంలో నెల రోజులు కూడా ఎలాంటి దీపారాధన చేయాలి, ఏ సమయం చేయాలి, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా అనేది తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయొద్దండి, చిన్న వీడియో. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
స్వామి ధనుష్ అనే పిల్లాడు కూడా ఉన్నాడంట కదా మీ కాలేజీలో.
అప్పుడే నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రావణ మాసం అంటేనే అందరికీ గుర్తొస్తుంది, ఎందుకు? వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కాబట్టి. అలాగే రాఖీ పౌర్ణమి, ఈ రెండు మనకు అందరూ ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకొని చేస్తూ ఉంటారు. కానీ నెల రోజులు కూడా శ్రావణ మాసంలో నిత్య దీపారాధనకి చాలా ప్రాముఖ్యత ఉంది. నిత్య దీపారాధన అంటే ఆ యొక్క లక్ష్మీదేవి నెల రోజులు కూడా ఎవరైతే నియమ నిష్టలతో పూజిస్తారో వాళ్ళ ఇంట్లో ఉంటుందనేది మనకు నమ్మకం. కాబట్టి తెల్లవారుజామున లేచి, అంటే ఐదు గంటలకే లేచి ఇల్లు వాకిలి శుభ్రపరచుకొని సూర్యోదయానికి ముందే ఎవరైతే ఇంట్లో దీపారాధన చేస్తారో ఈ నెల రోజులు కూడా వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఒక శుక్రవారమే కాదండి, మంగళవారమే కాదు, నెల రోజులు కూడా ఎవరైతే సూర్యోదయానికి ముందే ఈ యొక్క శ్రావణ మాసంలో నిద్రలేచి పనులన్నీ పూర్తి చేసుకొని దీపారాధన అయితే చేస్తారో వాళ్ళకు లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పెద్దలు చెప్తున్నారు. అలాగే మనకు సంప్రదాయం కూడా. అలాగే ఇంటి ముందు కూడా చక్కగా పసుపుతో అలికి ఒక చిన్న ముగ్గు వేయండి. అలాగే ఆ ముగ్గులో పసుపు కుంకుమలు వేసి కొన్ని పువ్వులు వేసి అక్షతలు వేసి అక్కడ రెడీగా పెట్టుకోండి ఆ యొక్క ముగ్గు దగ్గర. అలాగే స్టవ్కు మనం ప్రతిరోజు కూడా ఏం చేస్తాం, వండుకోవాల్సిందే, తినాల్సిందే, అన్నీ చేయాల్సిందే కదా. కాబట్టి ఇక్కడైతే మనము వండుకొని అన్నీ చేస్తాము. ఆ యొక్క అగ్నిదేవునికి కూడా మనము కృతజ్ఞతాపూర్వకంగా ఈ శ్రావణ మాసంలో స్టవ్ దగ్గర రోజు శుభ్రపరచుకొని, ఎలాగో రోజు శుభ్రపరుస్తాం కానీ ఈ శ్రావణ మాసంలో రోజు కూడా శుభ్రపరిచి స్టవ్ కూడా పసుపు కుంకుమలు పెట్టుకొని అక్కడ కూడా ఒక ఆగ్నేయ దీపం అనేది పెట్టండి. ఆగ్నేయ దీపం అంటే అందరికి తెలిసిందే కదా, అన్నపూర్ణాదేవిని పెట్టి అక్కడ ఒక దీపం పెడతారు, అలా అయినా పెట్టుకోవచ్చు. లేదంటే అన్నపూర్ణాదేవిని పెట్టకుండానైనా ఒక చిన్న ముగ్గు వేసి ఈ శ్రావణ మాసంలో నెల రోజులు కూడా ఆ యొక్క చిన్న దీపం అనేది అక్కడ వెలిగించుకోవచ్చు. ఇలా చేయడం వలన కూడా మనకు ఇంట్లో ధనానికి అలాగే ధాన్యానికి తిండికి ఎలాంటి లోటు అనేది ఉండదు. అంటే మనకు ఒక డబ్బు రూపమే కాదండి, ధనం అంటే ఒక డబ్బే కాదు, సంతోషంగా ఉన్న ధనమే, మనకు ధాన్య రూపంలో వచ్చిన ధనమే, ఏదైనా సరే మనము సంతోషంగా ఉన్నామా లేదా అనేది మనం ఇక్కడ చూసుకోవాలి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా మన అవసరాలన్నీ తీరుస్తూ మనం సంతోషంగా ఉన్నామా లేదని చూడాలి. కానీ ఒక డబ్బే కావాలంటే అది కుదరదు. మనం ఏదైనా సరే చేసే పని కానీ ఏదైనా సరే తృప్తిగా చేయాలి. అప్పుడే మనకు ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది, మనకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే ఈ నెల రోజులు ఉదయము సాయంత్రము దీపారాధన చేసుకొని ఇంట్లో మీరు కొంచెము సాంబ్రాణి ధూపము కానీ ఏదైనా సరే అగరబత్తి ధూపం కానీ వేసుకున్నట్టయితే చాలా మంచిది. ఇంకొకటి చిన్న విషయం ఏంటంటే అందరి ఇళ్ళల్లో ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీ రూపు కానీ లేదంటే లక్ష్మీదేవి విగ్రహం కానీ పెట్టుకుంటూ పూజ చేస్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో మంగళవారం కానీ శుక్రవారాలు కానీ అమ్మవారికి ఏం చేస్తారంటే పసుపు కుంకుమలతో అభిషేకము లేదంటే పువ్వులతో అభిషేకము కానీ చేసినట్టయితే చాలా మంచిది. అలాగే ఇంటికి వచ్చినటువంటి ముత్తైదులు ఎవరైనా సరే శ్రావణ మాసంలో వాళ్ళకి కొంచెం ఆకు ఒక్క పెట్టి ఒక చిన్న పసుపు పొట్టి కుంకుమ బొట్టు ఇచ్చి తాంబూలం ఇచ్చినట్టయితే చాలు. ఎందుకంటే ఆ లక్ష్మీదేవి మన ఇంటికే వచ్చిందని భావించుకొని ఇవ్వాలన్నమాట. అలాగే అమ్మవారికి మనము ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేస్తుంటాం. అలాగే లక్ష్మీ పూజలు ఎన్నో రకరకాలుగా చేస్తుంటాం. ఎవరైతే మన ఇంటికి వస్తారో వాళ్ళని అమ్మవారిగా భావించి ఈ నెల రోజులు మీకు చేతనైతే చీరలు పెట్టండి, జాకెట్ ముక్కలు ఇవ్వండి, లేదంటే పసుపు కుంకుమ పెట్టి ఒక తాంబూలం పండు తాంబూలం అనేది ఇచ్చినా కూడా మంచిదే. అలాగే ఆడవాళ్ళు కూడా ఈ శ్రావణ మాసంలో ఒక మంగళవారము శుక్రవారమే కాకుండా నెల రోజులు కూడా కాళ్ళకు పసుపు రాసుకొని నుదుటిన బొట్టు పెట్టుకొని కుంకుమ పెట్టుకొని చేతులకు పసుపు రంగు అలాగే ఎరుపు రంగుతో కూడినటువంటి గాజులు ధరించి ఎప్పుడు కూడా అమ్మవారి నామస్మరణ చేస్తూ ఉన్నట్టయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కళ అనేది ఉంటూ ఉందన్నమాట. అలాగే ఇది ఒక్కరు కాదు, ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం అన్నమాట. అలాగే అలాగే అమ్మవారికి కూడా మీరు ఈ శ్రావణ మాసంలో శుక్రవారము అలాగే మంగళవారము అమ్మవారికి పసుపు కుంకుమలతో అభిషేకం అనేది చేసుకోండి. ఆ అభిషేకం చేసిన వాటర్ కూడా పడేయకుండా తొక్కకుండా ఉండే ప్లేస్ అంటే పూల మొక్కల్లో కానీ ఎక్కడైనా కానీ వేసినా కూడా చాలా మంచిదన్నమాట. అలాగే గడపలు కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకొని ఇల్లు వాకిలి నీట్గా శుభ్రపరచుకొని అలాగే ఇంట్లో బూజులు ఇవా ఇలాంటివి ఏమీ లేకుండా చూసుకోవాలి. అలాగే ఇంట్లో కూడా నెల రోజులు కూడా కొట్లాడకుండా గొడవలు పడకుండా చికాకు పడకుండా ఉంటే మంచిది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే ప్రశాంతంగా ఉంటే చేసినట్టయితే ఆ లక్ష్మీదేవి అనేది మన ఇంట్లో శాశ్వతంగా కొలువై ఉంటుంది. ముఖ్యంగా శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కాబట్టి శుక్రవారాలు కాకుండా శనివారం కూడా, శ్రావణ శనివారాలు కూడా మనము ఈ నెలలో చేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరము ఈ శ్రావణ మాసంలో శ్రావణ శనివారాలు. అలాగే పిండి దీపాన్ని కూడా మనము ఈ శ్రావణ మాసంలో వెలిగించినట్టయితే చాలా మంచిది.
నిమ్మకొన్నానా
అమ్మవారికి అయ్యవారికి ఇద్దరికి కూడా మనము చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఈ చిన్న వీడియో. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. నాకు తెలిసిన వరకు నేను ఇక్కడ మీకు షేర్ చేశానండి. ఇంకా వీలైతే నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. శ్రావణ మాసంలో ఎలాంటి వీడియోస్ కావాలని మీకు అనిపించినా కామెంట్ రూపంలో తెలియచేయగలరు.
నెక్స్ట్ ఇయర్ మా ఆర్ఐ సార్ మారుకుంటాడు. ఎందుకు? ఆర్ఐ సార్ ఎందుకు?
మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.
శ్రీశాంత్ పోతాడంట.
మీరందరూ కూడా ఈ శ్రావణ మాసంలో నియమ నిష్టలతో
మళ్ళీ మిమ్మల్ని ఆడికి రమ్మంటాడా?
అదే అంటున్నాడు.
ఉండి అమ్మవారిని పూజించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేము అన్నాం సార్ ఇట్ట తెచ్చా మేము శ్రీశాంతన పెడుతున్నారు ఆడికి పోతామంటే.
ధన్యవాదాలు.